సంక్రాంతి పండుగ ముగించుకొని భాగ్యనగరానికి జనం క్యూ కడుతున్నారు. ఏపీలో వేడుకలు పూర్తి చేసుకుని తిరుగు పయనమైన వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. కొర్లపహాడ్, పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ క్రమంగా పెరుగుతోంది. హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాల కోసం పంతంగి టోల్ ప్లాజా దగ్గర అధికారులు ప్రత్యేకంగా తొమ్మిది టోల్ బూత్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై వాహనాల దారి మళ్లింపు గురించి వివరాలు మనకు పరమేష్ అందిస్తారు.
సంక్రాంతి పండుగ ముగించుకొని తిరిగి హైదరాబాద్ ప్రయాణమయ్యేటటువంటి వాహనదారులకైతే ప్రభుత్వం ఇటు అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారు. ఇప్పటికే వీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. మూడు రోజుల పాటు ఏదైతే ఆంధ్రాలో ఘనంగా జరుపుకునేటటువంటి సంక్రాంతి పండుగకు హైదరాబాద్ నుంచి కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఏదైతే ఆంధ్రాకైతే వెళ్ళినటువంటి పరిస్థితులలో ఈసారి ఎన్నడూ లేని విధంగానైతే ఈసారి భారీ ఎత్తున అయితే తరలి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా మనం గత కొన్ని రోజులుగా చూసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఈరోజు రేపు కూడా తిరిగి ప్రయాణం అయ్యేటటువంటి పరిస్థితులలో భారీగా ఈ జాతీయ రహదారి మీద భారీగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కువ కూడా వాహనాలు వచ్చేటటువంటి పరిస్థితులలో ఇప్పటికే అలర్ట్ అయినటువంటి ప్రభుత్వం కూడా భారీగా ఏర్పాట్లు చేశారు. ఏదైతే విజయవాడ నుంచి వచ్చేటటువంటి వాహనదారులకు ఈసారి అనే అనేక కార్యక్రమాలు కూడా చేశారు. అనేక ఏర్పాట్లు కూడా ముందస్తు చర్యలు కూడా చేపట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఈ రెండు రోజులలో మాత్రమే దాదాపుగా ఇంతకుముందు వెళ్ళినటువంటి వెహికల్స్ మొత్తం కూడా తిరిగి హైదరాబాద్ వచ్చేటటువంటి పరిస్థితులలో నల్గొండ జిల్లా పోలీసులు అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే జాతీయ రహదారి మీద అనేక చోట్ల ఈ ఏదైతే ఫ్లైఓవర్ నిర్మాణ పనులు జరుగుతుండటంతో అయితే ఇప్పటికే అప్రమత్తమయ్యారు. నల్గొండ జిల్లా పరిధిలోని ఇటు చిట్యాల కావచ్చు, పెద్దకాపర్తి వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జిలు నిర్మాణం చేపడుతుండటంతో ఏదైతే మొన్న సంక్రాంతికి వెళ్ళినటువంటి పరిస్థితులలో అనేక ఇబ్బందులు పడ్డారు. ఏదైతే చివరి రోజు అయితే దాదాపుగా ఏడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితులలో తిరిగి వెళ్ళేటటువంటి వాహనదారులకు సేమ్ ఇలాంటి పరిస్థితే ఏర్పడుతుంది. కాబట్టి ఒక్కసారిగా పెద్ద ఎత్తున వచ్చేటటువంటి పరిస్థితి ఉండడంతో అయితే నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవారు, ఇటు సూర్యాపేట ఎస్పీ నరసింహ కూడా సంయుక్తంగా ఏదైతే ఈ ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే గుంటూరు నుంచి వచ్చే వచ్చేటటువంటి వెహికల్స్, హైదరాబాద్ వచ్చేటటువంటి వెహికల్స్ ఏవైతున్నాయో మిర్యాలగూడ, హాలియా, కొండమల్లెపల్లి, చింతపల్లి మాల్ మీదుగా హైదరాబాద్ వెళ్ళేటట్టు అయితే ఇప్పటికే ఏ ఏర్పాట్లు చేశారు. ఇటు మాచర్ల నుంచి వచ్చేటటువంటి వెహికల్స్కి అయితే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో చేసినటువంటి పరిస్థితి ఉంది. నాగార్జున సాగర్, పెద్ద ఊర, కొండమల్లెపల్లి, చింతల్ మాల్ సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. ఏదైతే నల్గొండ నుంచి హైదరాబాద్ వెళ్ళేటటువంటి వెహికల్స్కు ఇటు మర్రిగూడ బైపాస్ నుండి మునుగోడు, నారాయణపూర్, చౌటుప్పల్ మీదుగా మళ్ళీ చౌటుప్పల్ దగ్గర ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మీదుగా వెళ్ళేటట్టు ఇప్పటికే ట్రాఫిక్ను కూడా మళ్లించినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే హైదరాబాద్ నుంచి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి వాహనదారులకు కోదాడ, హుజూర్నగర్, మిర్యాలగూడ మీదుగా హాలియా, చింతపల్లి మాల్ మీదుగా హైదరాబాద్ వెళ్ళేటట్టుగా ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. ఏమన్నా చిట్యాల దగ్గర ట్రాఫిక్ జామ్ అయినా కానీ వీటికి సంబంధించినటువంటి భువనగిరి మీదుగా వెళ్ళేటట్టుగానైతే ఇప్పటికే ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కూడా చూడొచ్చు. ఇప్పటికే ఇటు పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది కూడా సంయుక్తంగా వీటికి సంబంధించినటువంటి ట్రాఫిక్ డైవర్షన్స్ ఏదైతే ఉన్నాయో ఈ ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ఇప్పటికే చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేసి ఎక్కడి నుంచి ఎటు రూటు వెళ్తుంది, ఎక్కడి నుంచి ఎటు వెళ్ళాలనే విధంగా ఇటు వాహనదారులకు కూడా అవగాహన కల్పించేటట్టుగా అక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా నేషనల్ హైవే మీద ఇప్పటికే ఇటు పోలీస్ శాఖ అప్రమత్తమైనటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా భారీ సంఖ్యలో ఈ వెళ్తున్నటువంటి పరిస్థితులలో ఎక్కడ కూడా వాహనదారులకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇప్పటికే పోలీస్ శాఖ అయితే పూర్తిగా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కూడా మనం జాతీయ రహదారి మీద చూడొచ్చు. ఇప్పటికే దాదాపుగా ఏదైతే మనం ప్రస్తుతం కొర్లపాడు టోల్ గేట్ వద్ద ఉన్నాం, వాహనాల సంఖ్య కూడా ఇప్పుడిప్పుడే పెరుగుతుందని చెప్పొచ్చు. రేపటి వరకు అయితే రేపు ఆదివారం ఉంటుంది కాబట్టి ఈరోజు శనివారం, రేపు ఆదివారం తోటి అయితే భారీగా వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. మా ఏదైతే సొంత గ్రామాలకు వెళ్ళినటువంటి గ్రామ ప్రజలు మొత్తం కూడా తిరిగి హైదరాబాదు తమ ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం తిరిగి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి భారీగా చేరుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఇటు పోలీస్ శాఖ కూడా అప్రమత్తమైంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ జామ్ అవుతుందో వాటన్నిటి కూడా ఇప్పటికే పోలీస్ శాఖ అక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ట్రాఫిక్ కూడా డైవర్షన్ చేసి వెళ్ళేటటువంటి వాహనదారులకు ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడిప్పుడే ఏదైతే ఈ పంతంగి కొర్లపాడు టోల్ ప్లాజాల వద్ద కూడా ఏదైతే ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఈ కొర్లపాడు టోల్ ప్లాజాల వద్ద మొత్తం పన్నెండు ఉండగా ఆ టోల్ బూతులను అయితే హైదరాబాద్ వైపు తెరిచి వాహనదారులను అయితే పంపిస్తున్నారు. ప్రతి మూడు సెకండ్లకు ఒక వాహనం వెళ్ళేలాగా ఇప్పటికే టోల్ సిబ్బంది చర్యలు తీసుకున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ఒకవేళ ఫాస్టాగులు ఏమైనా ఇబ్బందులు వచ్చినా కానీ వెంటనే హ్యాండ్ రీడర్లతో అయితే క్లియర్ చేసేలాగా ఇప్పటికే చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. పత్తంగి టోల్ గేట్ వద్ద కూడా దాదాపుగా తొమ్మిది టోల్ బూత్లను హైదరాబాద్ వైపు తెరిచి వాహనాలను అయితే పంపిస్తున్నారు. ఎక్కడ కూడా టోల్ టోల్ గేట్ల దగ్గర ఇబ్బందులు పడకుండా, ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా ఇప్పటికే అధికారులు ఇటు టోల్ గేట్ సిబ్బంది కూడా పూర్తి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ సలీంతో Paramesh, hmtv, Korlapadu toll plaza నుండి.